సార్, ఇక్కడ ఏమైనా ప్లాట్లు ఇస్తారా సార్? ఇక్కడ ప్లాట్లు ఇంకా మిగిలిపోయినాయా?
అది ఎంక్వైరీ చేయాలా? ఇప్పుడు రూరల్కి వచ్చింది, ఇది అర్బన్ ఉంది కాబట్టి ఉండే తహసీల్దార్ పనిచేయదు ఆమె. ఆమె ఎంతసేపు ఆమె ఆ పనులోనే ఆమె ఉంటుంది. ప్రజలు పనిచేద్దామనే ఆలోచన లేదు, ఉద్దేశం లేదు ఆమెకు. అటు నాకు ఆమె అంతా ఆమె తప్పించుకొని పోతే పోతే పని చేయాలి కదా, లేకపోతే ఇంకా యాక్షన్ తీసుకోవాలి. ఆమె కలెక్టర్ గారు కూడా చెప్పారు, నేను పని చేయకుండా ప్రయోజనం ఏంటి? నువ్వు ఏమి ఎందుకు ఎందుకు ఎందుకుంటే ఆఫీస్ జీతం ఇచ్చేది ప్రభుత్వం ఎందుకు? కూడా అన్ని గమనించాలి. ఆఫీసర్గా ఉన్నప్పుడు మినిమం ఒక బాధ్యత ఇచ్చిన తర్వాత ఒక MROగా పని చేయాలి. పని చేయకుండా ఊరికి ఆఫీసులో కూర్చొని ఎవరి సేవలు పనుకోకుండా కరెంట్ వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే కరెంట్ వాళ్ళు అడిగారు. వాళ్ళు ఏం చెప్పారంటే వైఎస్ఆర్ నగర్ ఇది హరిజన వాడి దగ్గర పివి నగర్ లో ఖాళీ స్థలం ఉంది సార్, మాకు వంట వాళ్ళు ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది కరెంటు రాత్రిపూట, ఎండాకాలం వస్తే మళ్ళీ రాత్రి రాత్రి పూట మనం పనిచేస్తుంది, మళ్ళీ కరెంట్ మాకు వస్తుంది, దయచేసి మాకు ఏదైనా స్థలం కేటాయించమంటే ఆడ ఉంది పోయి వాళ్ళు అసలు డీకి వాళ్ళకి లెక్క చేయలే. ఇచ్చేది ప్రభుత్వ స్థలము, అవసరాలు ఎవరికి? ప్రజలకు. సమాధానం చెప్పాలి ప్రజలకు. ఇప్పుడు ఆడ స్థలం ఖాళీగా ఉంది, ఆడ వాటి సబ్స్టేషన్ వేసుకుంటామంటున్నారు. మన నీది పోయింది ఏంది? రెండు మూడు స్థలాలు చూసాం మేము ప్రభుత్వం తరపున, ఆ స్థలాలు ఇవ్వండి అని చెప్తున్నాం. అంటే ఏంది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పని చేయడానికి అయినా మనం వచ్చే అప్ప మీ ఆరోగ్యం బాగాలేదు అయినా కానీ పని ఇప్పుడైనా పని చేయాలి, వాళ్ళ బడ్జెట్ ముందు అయిపోతాయి డబ్బులు అని చెప్పి ఆలోచించుకొని మనం వచ్చాము. కాబట్టి ఈ రకంగా జరిగింది.